కొన్ని సంవత్సరాల క్రితం డైరెక్టర్ పూరి జగన్నాథ్ గారు r. Narayana Murthy గారి మీద ఇష్టంతో ఆయన దగ్గరకు వచ్చి, నా బ్యాంక్ అకౌంట్లో కొన్ని కోట్ల రూపాయలున్నాయి, ఇదిగో ఈ బ్లాంక్ చెక్ మీద నీకు ఇష్టమైన అమౌంట్ రాసుకుని నీకు నచ్చినంత రెమ్యూనరేషన్ తీసుకో, నా సినిమాలో యాక్ట్ చేయండి అని రిక్వెస్ట్ చేశారు. r. Narayana Murthy గారు సున్నితంగా తిరస్కరించారు. హైదరాబాద్ అమీర్పేట్లో ఒక చిన్న హాస్టల్లో ఉంటున్నారు. ఇప్పటికీ దాదాపు 35 సినిమాలు తీశారు. దాచుకున్న దానికన్నా మిగిలిన అప్పులే ఎక్కువ. నేను కమర్షియల్ సినిమాలకు సిద్ధం అని ఆయన తలుచుకుంటే గంటలో, పోనీ ఒక్క రోజులో కోటీశ్వరుడు అయిపోతాడు. ఒక్క ఫోన్ కాల్తో హాస్టల్ నుండి విల్లాకి షిఫ్ట్ అయిపోవచ్చు. కానీ నమ్మిన సిద్ధాంతం కోసం ఏ త్యాగానికి వెనుకాడరు నీతిమంతులు. 60 సంవత్సరాల వయస్సు, వచ్చే భార్య నా లక్ష్యానికి ఎక్కడ అడ్డు వస్తుందో అని కేవలం మన కోసం పెళ్లి చేసుకోకుండా మన కోసం తన జీవితాన్ని త్యాగం చేశారు. ఆయనను ఇమిటేట్ చేసే మిమిక్రీ ఆర్టిస్టులు కూడా ఇప్పుడు లక్షాధికారులు అవుతున్నారు, కార్లలో తిరుగుతున్నారు. కానీ ఇప్పటికీ ఆయన మాత్రం కాలినడకనే తిరుగుతున్నారు. ఈ తప్పు మిమిక్రీ ఆర్టిస్టులది కాదు, అలాంటి వాటికి నవ్వుతూ ఎంజాయ్ చేస్తున్న మనది. ఇప్పుడున్న తెలుగు ఫిల్మ్ ఇండస్ట్రీ నదీ ప్రవాహానికి, ట్రెండ్కి ఎదురు ఈదుతున్నాడు మన కోసం. కానీ సహాయం చేయకపోగా మనం ఒడ్డున ఉండి కంకర రాళ్లతో కొడుతూ ఆయన కళ్ళ నుండి రక్తం వస్తుంటే రాక్షసానందం పొందుతున్నాం. హుదూద్ తుఫాన్ సమయంలో తన స్నేహితుణ్ణి కలుసుకోవడానికి వైజాగ్ వచ్చిన ఆయన ఒక మడత మంచాల లాడ్జ్లో అద్దెకి దిగారు. తుఫాన్ సమయంలో లాడ్జ్ బయటికి వచ్చి వర్షంలో తడుచుకుంటూ వెళుతున్న ఆయన్ను ఒక వ్యక్తి గుర్తుపట్టి తన కారులో లిఫ్ట్ ఇస్తానంటే లక్షల ప్రజలు తుఫాన్ దెబ్బకి విలవిలలాడుతున్నారు, వాళ్లతో పోల్చితే నేనెంత అంటూ సున్నితంగా తిరస్కరించి 2 కిలోమీటర్ల దూరం నడుచుకుంటూనే వెళ్ళిన గొప్పవాడు. ఒక్క సినిమా ఫ్లాప్ అయినా స్టోరీ మార్చి 4 double meaning dialogues, item song, lip lock, bedroom romance పెట్టి కోట్లు సంపాదిస్తున్నారు. అలాంటి సినిమాల వల్ల మనం నేర్చుకునేది ఏమీ ఉండదు. మరి ఆయన కేవలం మన మంచి కోసమే సినిమాలు తీస్తున్నారు. మనం ఎంత ఎత్తుకు ఎదిగినా, even president of India, prime minister of India అయినా కూడా మన అమ్మ చెప్పే మంచి మాటలు, వేళకు భోంచేయి, ఎవరితో గొడవ పెట్టుకోకు, చలి ఎక్కువగా ఉంది స్వెట్టర్ వేసుకో అనే మాటలు మారవు. మన telugu cinema 300 కోట్లతో సినిమా తీసిన మనము టెక్నికల్ అండ్ గ్రాఫిక్స్ పరంగా ఎంత ఎత్తుకు ఎదిగినా ఆయన సినిమా బిడ్డ మీద, సమాజం మీద ప్రేమ మారదు. అమ్మ ప్రేమ లాంటిది r. Narayana Murthy గారి సినిమా. నేను కొత్తగా చెప్పిందేమీ లేదు, ఆయన గురించి గుర్తు చేస్తున్నానంతే. డబ్బు బతకడానికి అవసరం. డబ్బు సంపాదించడం మన లక్ష్యమైతే మనం ఎంచుకునే దారి సమాజానికి ఉపయోగపడాలి అని నమ్మే వ్యక్తి. కోట్లు తీసుకుని కళామ తల్లి ముద్దు బిడ్డలని చెప్పుకుని బతుకుతారు కొందరు. కానీ నిజమైన కళామ తల్లి కన్న కొడుకు r. Narayana Murthy.
ఆకాశంలో చుక్కలు ఎన్నో ఉంటాయి, కానీ చూడడానికి మాత్రమే పనికి వస్తాయి. Telugu cinema ఇండస్ట్రీలో స్టార్స్ ఎందరో ఉన్నా వెలుగునిచ్చే చందమామ ఒక్కడే. చుక్కల్లో ఒక్క చందమామ మన r.narayanamurthy గారు.